నా మూర్తి గారని పెళ్లి బ్రోకర్ చాలా సంబంధాలు చూసామండి కాని వాడికి నచ్చట్లేదు ఈ రోజుల్లో కుర్రవాళ్ళందరూ అలాగే ఉన్నారమ్మా దీపిక రష్మిక ఇలియానా లాంటి వాళ్ళను చూసి చూసి ఇన్స్పైర్ అవుతూ రోజులు గడిపేస్తుంటారు పెళ్లరగానే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి తల్లి అయ్యో మావాడు చాలా బుద్ధిమంతుడండి ఆ ఎందులో పడితే అందులో అస్సలు తలదూర్చుడు నా కొడుకని చెప్పడం కాదు గాని బంగారం ఎక్కడి నుంచి మీరు స్థుతించిన మీ పుత్రరత్నం ఇతగాడేనా తల్లి నాన్నా నానా ఈయన కృష్ణమూర్తి గారని నీకు పెళ్లి సంబంధాలు చూడడానికి పిలిపించాం నమస్తే అండి నమస్తే బాబు బాగా అలసిపోయినట్టున్నావు యాక్చువల్లీ ఇప్పుడు ఎక్సైజ్ చేసి వచ్చాను మా వాడికి ఫిట్నెస్ అంటే చాలా శ్రద్ధలేండి అయ్యో నాకెందుకు తెలియదు తల్లి పగలు రాత్రి తేడా లేకుండా పరిగెడుతూనే ఉంటాడు అంటే కాలనీలో ఎప్పుడైనా వాకింగ్ చేసినప్పుడు చూసుంటారు కదంకిల్ ఆ నెక్ట్ జాతకం చూశారు కదా బాబుది చాలా మంచిది అవునమ్మా బుధుడు ఈ లో ఉంటే గురుడు రెండు వీధుల అవతల పెద్ద లో ఉంటాడు అన్నీ అలా గెలిచొస్తాయి బాబుకి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు వారు ఇంకోసారి చెప్పలేదు తల్లి నన్ను నాకు మొత్తం అర్థమైంది పదండి మనం మాట్లాడుకుందాం ఎక్కడికి రా ఇంకా మేము ఆయనతో మాట్లాడాలి మిగతా విషయాలన్నీ మేము చూసుకుంటాం వెళ్ళండి నువ్వు మావులోడి కాదు రాజా ఇంట్లోనేమో బుద్ధిమాన్ బయటేమో శక్తిమాన్ సార్ మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ఏంటి తప్పుగా అర్థం చేసుకునేది ఎంత క్లియర్ గా కనపడుతుంటే నువ్వు ఆ పిల్లలు పెళ్లి చేసుకుని అపార్ట్మెంట్ లో కాపురం పెట్టావా లేదా సార్ సార్ మీకు కాపురం పెట్టిన మాట నిజమే గానీ పెళ్లి చేసుకోలేదండి యాక్చువల్లీ మేము లివింగ్ లో ఉన్నాం

మనిషి నావాడు నెక్స్ట్ వీక్ లోపల అసలు దీనికన్నా ఊరికి వెళ్ళిపోయి ఓ నాలుగు గేదలు కొనుక్కొని పాలు పెతుంటే అని ఒక మాట డ్వాక్రా మహిళలకు రుణమాఫీ ఇచ్చినట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కి ఈఎంఐలు క్రెడిట్ కార్డ్ బిల్స్ అని చెప్పారనుకో ఎంతమంది ఉంటారు ఇక్కడ అరే ఇక్కడ ఇష్టంతో కాకుండా శాలరీ కోసం మాత్రమే పనిచేసే వాళ్ళు ఓ నా కూడా ఉద్యోగం చేయడం ఇష్టం లేదు సార్ నేను నర్స్ అవుదాం అనుకున్నాను మా వాళ్ళు ఏమో పెళ్లి చేశారు ఇంకా ఏదో మా ఆయనకు సాయంగా ఉంటుందని పని పనిచేస్తున్నా అంతే సార్ యువర్ శాంతక్క సింధు నీకు జాబ్ ఇష్టం లేదా ఎప్పటికైనా ప్యారిస్ లో ఒక ఫైన్ డైనింగ్ ఇండియన్ రెస్టారెంట్ ఓపెన్ చేయాలన్నదే నా డ్రీమ్ రెస్టారెంట్ యా ఐ లవ్ కుకింగ్ స్ట్రీట్ నీకు తెలుసు కదా అది సరే బట్ రెస్టారెంట్ పెట్టుకోవడం కూడా ఒక డ్రీమా లైఫ్ కి ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేది ఏదైనా డ్రీమే పారిస్ లో ఒక రెస్టారెంట్ అక్కడే ఒక ఇల్లు ఐఎమ్ సేవింగ్ మనీ ఫర్ దట్ ఓ మరి నీ డ్రీమ్ ఏంటి అంటే మా అమ్మని బాగా చూసుకోలే అంతే అది డ్రీమ్ కాదు రెస్పాన్సిబిలిటీ నాకు రెండు ఒకటి పద వెళ్దాం నాకు కొంచెం వర్క్ ఉంది నువ్వు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చెయ్య డిన్నరా రోజు నేనే చేయాలా నువ్వు చేయవా అంటే నేను వండడం అది నేనే చేస్తాను వంట చేయలేమ్మా ఇంటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది ఇప్పుడు స్టార్ట్ చేసిన అనుగదన చేయలేదు నాకు చాలా ఆకలిగా ఉంది నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా ఏ నేనే చేయాలా టీవీ చూడకపోతే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉండొచ్చు కదా ఇప్పుడు ఎందుకలు వస్తున్నావు నువ్వు ఆఫీస్ నుంచి చూస్తే ఇంకా డిన్నర్కి వెళ్దాం అనుకుంటున్నావు రెడీ అవ్వు వెళ్దాం ఐ అమ్ టాయ్ ఒక ఫైవ్ మినిట్స్ ఏ రెడీ అవ్వు ప్లీజ్ ఏంటి పెట్రోల్ అయిపోయినట్టుంది బైక్ లో పెట్రోల్ కూడా చెక్ చేసుకోవా చిన్న పిల్లాడు నువ్వు ఎందుకు అలా ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి ఇంట్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చిండేది కాదు కదా వెరీ ఇరిటేటింగ్ నువ్వు పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారిని అడిగి తెలుసుకున్నా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది పది సంవత్సరాల క్రితమే మూస్తారంట ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా ఇప్పుడు ఆ ఒక తొంభై వేలు ముసలావిడా హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు పది రోజులు అక్కడే వెతికి నీ డాక్యుమెంట్స్ అన్ని కనిపించి చెప్తున్నాను ఇంకొక ఫోర్ లో త్రీ టూ వన్ హ్యాపీ బర్త్డే సింధు ఎగ్జాక్ట్లీ ఈ మూమెంట్లో ఈ ప్లేస్లో మా అమ్మ నాతో లేదని చెప్పావు కదా ఇప్పుడు నాకు కూడా తెలుసు నేను ఎప్పుడు నీతోనే ఉంటాను

శుభ్రంగా ఇంట్లో అయితే వాళ్ళ పద్ధతులు అవి తెలుస్తాయి ఇప్పుడు ఇదే ట్రెండ్ అక్క ఏంటి ఇప్పుడు కాల్ చేస్తుంది హలో ఎక్కడ యాక్చువల్లీ నేను బయట ఉన్నాను బయట అంటే బయట అంటే మా చిట్టు మాకి హెల్త్ బాగాలేదు ఏమైందా ఆయనకి ఫైన్స్ ఆపరేషన్ చేయడానికి హాస్పిటల్ తీసుకెళ్ళి

నమస్తే అవును సార్ బాగున్నాను సార్ నమస్తే నమస్తే మా అమ్మాయి దివ్య తన ఫ్రెండ్ సింధు హాయ్ హా హాయ్ ఏమ్మా నువ్వాండి ఈ అమ్మాయి తెలుసా సార్ పవర్ కట్ అయితే రిపేర్ రిపేర్కి వాళ్ళ ఇంటికి వెళ్ళా మా అబ్బాయి పేరు కూడా శ్రీ అని చెప్పానే వీడే చూడ చాలా పెయిన్ఫుల్గా ఉందల్డు సరిగ్గా చూడు పక్క నువ్వు కూడా ఉన్నావు

స్ట్రాంగ్ అంటే గట్టిగా గత విషయంలో చాలా గట్టిగా ఉంటాడమే అన్న కదా మీకు ఫిలిం దాంతేముందండి మాకు అన్నది ఒక్కటే అమ్మాయి మా అస్తంతా దానికే మాకు కూడా సొంతిల్లు ఉందండి అది కూడా వాడికే ఓ ఓకే లేనా సర్ని చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు ఇంకో ఇల్లు ఏంట యాక్చువల్లీ మన ఊర్లో మనకున్న స్థలంలో రేక్షన్ డేస్ కట్టించే కదా మరి అది కూడా చెప్పాలి కదా మా మాకొక చిన్న ఉందండి అది కూడా మా మామయ్య మావయ్య పాల్గొనించు అంటే బాగా ప్రెజర్ పెడితే ఆడ సార్ ఇంకా ఇక్కడ పవర్ ప్లే అవ్వలేదు తమ్ముడు మామూలుగా బాధట్లేదు వెళ్ళి ఓ మూడు అవర్ల తర్వాత సార్ అబ్బాయి ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నాడు అయ్యో వాడికి మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి అప్పటి నుంచి రోజు ఇంతే ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవరితో ఉందంట మా వాణ్ణి టార్చర్ పెడుతుంది ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు మీద ఫోన్లు అది ఎవరితో నాకు కనపడాలి కానీ మామూలుగా తన్నని ఇంకా ఎదుర్కొనేలో ఉన్నాం మనసు అయితే పోతాం అమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను హాయ్ రాజా మీరు ప్రతి పాలు బౌన్సర్ అయితే ఎవడు మాత్రం సార్ సరే సార్ నీ బాబు కొంచెం గ్యాప్ ఏంటి వాతావరణం చూస్తే పెడు చూపులాగుంది అవునండి మీరు చూసే లోపే వేరే వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది ఓ మొత్తానికి లైసెన్స్ తీసుకున్నావు అన్నమాట కంగ్రాట్స్ రాజా రాజా నీకు కూడా కంగ్రాట్స్ పెళ్లి కూతురు అలా వెళ్ళిపోతుంది పెళ్లి కూతురు ఆ అమ్మాయి కదండి ఈ అమ్మాయి అండి పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే అమ్మాయిందుకుంది తోడు కోసం వచ్చింది చాలా మామయ్య